Hello friends, welcome to Fit to Speak. ఈరోజు వీడియోలో మనము కొనడం అంటే ఖరీద్నా, ఖరీద్నా అనే ఈ క్రియాపదాన్ని మన డైలీ లైఫ్లో మనం ఎలా యూజ్ చేస్తామో కొన్ని sentences ద్వారా ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. Before that, please like, share and subscribe to my channel and press the bell icon. Let's begin. రేపు నేను బట్టలు కొంటాను. కల్ మై కపడే ఖరీదుంగి. రేపు నేను బట్టలు కొంటాను. కల్ మై కపడే ఖరీదుంగి. రేపు కల్, నేను మై, బట్టలు కపడే, కొంటాను ఖరీదుంగి. ఫీమేల్ పర్సన్ అయితే ఖరీదుంగి అని అంటాము, అదే మేల్ పర్సన్ అయితే ఖరీదుంగా అని అంటాము. రేపు నేను బట్టలు కొంటాను. కల్ మై కపడే ఖరీదుంగి యా కల్ మై కపడే ఖరీదుంగా. అమ్మ ఆలోచించి కొంటుంది. మా సోచ్ సమజ్కర్ ఖరీద్తీ హై. అమ్మ ఆలోచించి కొంటుంది. మా సోచ్ సమజ్కర్ ఖరీద్తీ హై. అమ్మ మా ఆలోచించి సోచ్ సమజ్కర్ కొంటుంది ఖరీద్తీ హై. అమ్మ ఆలోచించి కొంటుంది. మా సోచ్ సమజ్కర్ ఖరీద్తీ హై. ఏమి కొనాలో నాకు తెలియదు. ఏమి కొనాలో నాకు తెలియదు. క్యా ఖరీద్నా హై ముఝే పతా నహీ. క్యా ఖరీద్నా హై ముఝే పతా నహీ. ఏమి కొనాలో క్యా ఖరీద్నా హై నాకు తెలియదు. ముఝే పతా నహీ. ఏమి కొనాలో నాకు తెలియదు. క్యా ఖరీద్నా హై ముఝే పతా నహీ. దుకాణంలో చాలామంది కస్టమర్లు ఉన్నారు. దుకాన్ మే బహుత్ సారే ఖరీదార్ హై. దుకాణంలో చాలామంది కస్టమర్లు ఉన్నారు. దుకాన్ మే బహుత్ సారే ఖరీదార్ హై. దుకాణంలో దుకాన్ మే చాలామంది బహుత్ సారే కస్టమర్లు ఖరీదార్ ఉన్నారు హై. దుకాణంలో చాలామంది కస్టమర్లు ఉన్నారు. దుకాన్ మే బహుత్ సారే ఖరీదార్ హై. మీరు ఏం కొనాలి? ఆప్కో క్యా ఖరీద్నా హై. మీరు ఏం కొనాలి? ఆప్కో క్యా ఖరీద్నా హై. మీరు ఆప్కో ఏం కొనాలి? క్యా ఖరీద్నా హై. మీరు ఏం కొనాలి? ఆప్కో క్యా ఖరీద్నా హై. మీరు నన్ను ఏమీ కొననివ్వలేదు. ఆప్ ముఝే కుచ్ భీ ఖరీద్నే నహీ దియా. మీరు నన్ను ఏమీ కొననివ్వలేదు. ఆప్ ముఝే కుచ్ భీ ఖరీద్నే నహీ దియా.
మీరు నన్ను ఆప్ ముఝే ఏమీ కుచ్ భీ కొననివ్వలేదు. ఖరీద్నే నహీ దియా. మీరు నన్ను ఏమీ కొననివ్వలేదు. ఆప్ ముఝే కుచ్ భీ ఖరీద్నే నహీ దియా. నేను షాపింగ్ చేసి అలసిపోయాను. మై ఖరీదారీ కర్కే థక్ గయి యా థక్ గయా. ఫీమేల్ పర్సన్ అయితే థక్ గయి, అదే మేల్ పర్సన్ అయితే థక్ గయా. నేను షాపింగ్ చేసి అలసిపోయాను. మై ఖరీదారీ కర్కే థక్ గయి. నేను my shopping చేసి ఖరీదారీ కర్కే అలసిపోయాను. థక్ గయి యా థక్ గయా. నేను షాపింగ్ చేసి అలసిపోయాను. మై ఖరీదారీ కర్కే థక్ గయి యా థక్ గయా. షాపింగ్లో చాలా డబ్బు ఖర్చయింది. ఖరీదారీ మే బహుత్ పైసా ఖర్చ్ హువా. షాపింగ్లో చాలా డబ్బు ఖర్చయింది. ఖరీదారీ మే బహుత్ పైసా ఖర్చ్ హువా. షాపింగ్లో ఖరీదారీ మే చాలా డబ్బు, బహుత్ పైసా యా ఖూబ్ పైసా అని కూడా అనొచ్చు. బహుత్ యా ఖూబ్. ఖర్చు అయ్యింది, ఖర్చ్ హువా. షాపింగ్లో చాలా డబ్బు ఖర్చు అయ్యింది. ఖరీదారీ మే బహుత్ యా ఖూబ్ పైసా ఖర్చ్ హువా. నేను ఒక వారం క్రితం ఇల్లు కొన్నాను. మైనే ఏక్ హఫ్తా పెహలే ఘర్ ఖరీదా థా. నేను ఒక వారం క్రితం ఇల్లు కొన్నాను. మైనే ఏక్ హఫ్తా పెహలే ఘర్ ఖరీదా థా. నేను మై ఒక వారం ముందు, ఏక్ హఫ్తా పెహలే, వారం అంటే హిందీలో హఫ్తా, ఒక వారం ఏక్ హఫ్తా ముందు పెహలే ఇల్లు కొన్నాను. ఘర్ ఖరీదా థా. నేను ఒక వారం ముందు ఇల్లు కొన్నాను. మైనే ఏక్ హఫ్తా పెహలే ఘర్ ఖరీదా థా. మీరు ఇంటిని ఎంతకు కొన్నారు? ఆప్ ఘర్ కిత్నే మే ఖరీదా. మీరు ఇంటిని ఎంతకు కొన్నారు? ఆప్ ఘర్ కిత్నే మే ఖరీదా. మీరు ఆప్ ఇంటిని ఘర్ ఎంతకు కిత్నే మే కొన్నారు ఖరీదా. మీరు ఇంటిని ఎంతకు కొన్నారు? ఆప్ ఘర్ కిత్నే మే ఖరీదా. మీరు ఎప్పుడూ ఏదో ఒకటి కొంటూనే ఉంటారు. ఆప్ హమేషా కుచ్ నా కుచ్ ఖరీద్తే రహతే హై. మీరు ఎల్లప్పుడూ ఏదో ఒకటి కొంటూనే ఉంటారు. ఆప్ హమేషా కుచ్ నా కుచ్ ఖరీద్తే రహతే హై.
మీరు ఆప్ ఎప్పుడు ఎల్లప్పుడూ హమేషా ఏదో ఒకటి కుచ్ నా కుచ్ కొంటూనే ఉంటారు. ఖరీద్తే రహతే హై. మీరు ఎల్లప్పుడూ ఏదో ఒకటి కొంటూనే ఉంటారు. ఆప్ హమేషా కుచ్ నా కుచ్ ఖరీద్తే రహతే హై. అతను కూరగాయలు ఎక్కడి నుండి కొంటాడు? వహ సబ్జియా కహా సే ఖరీద్తా హై. అతను కూరగాయలు ఎక్కడి నుండి కొంటాడు? వహ సబ్జియా కహా సే ఖరీద్తా హై. అతను వహ కూరగాయలు సబ్జియా ఎక్కడ నుండి కహాసే కొంటాడు ఖరీద్తా హై. అతను కూరగాయలు ఎక్కడి నుండి కొంటాడు? వహ సబ్జియా కహాసే ఖరీద్తా హై. అతను కూరగాయలు మా దుకాణంలోనే కొంటాడు. వహ సబ్జియా హమారే దుకాన్ సే he ఖరీద్తా హై. అతను కూరగాయలు మా దుకాణంలోనే కొంటాడు. వహ సబ్జియా హమారే దుకాన్ సే he ఖరీద్తా హై. అతను వహ కూరగాయలు సబ్జియా మా దుకాణంలోనే హమారే దుకాన్ సే హీ కొంటాడు ఖరీద్తా హై. అతను కూరగాయలు మా దుకాణంలోనే కొంటాడు. వహ సబ్జియా హమారే దుకాన్ సే he ఖరీద్తా హై. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు నాతో పాటు మీరు కూడా చెప్తూ ప్రాక్టీస్ చేయండి, అప్పుడు మీకు ఈజీ అవుతుంది. Please like, share and subscribe to my channel and press the bell icon. Thank you.